ఇక్కడ మనం చూస్తున్నది చిదంబరం. చిదంబరంలో ఉన్న శివుని యొక్క ఆకారాన్ని గురించి, శివుడి యొక్క రూపాన్ని గురించి ఎవరికీ సరిగా తెలియదని, అది ఒక చిదంబర రహస్యమని మనకు చెబుతూ ఉంటారు. పరమేశ్వరుడు పరమదయామూర్తి. సృష్టిలోని ప్రతి జీవిని తన బిడ్డగా భావిస్తాడు. లయకారుడు అంటూ పిలుస్తామే కానీ శివుడిని మించిన పోషకుడు మరొకరు లేరు. పాములైనా, ఏనుగులైనా, పులులైనా, వృషభాలైనా అన్నింటినీ ఆయన ఆభరణాలుగా, ఆయుధాలుగా, వాహనాలుగా చేసుకుంటాడు. అవే ఆ స్వామికి అలంకారాలు. మొత్తంగా శివస్వరూపమే విభిన్నం అయినప్పటికీ ప్రతి ఆభరణంలో ఓ అంతరార్థాన్ని, తన తత్వాన్ని ప్రకటిస్తాడు ఆ దేవదేవుడు. పరమేశ్వరుడి ఆహార్యం చిత్రాతి చిత్రంగా ఉంటుంది. విషసర్పాలు మెడలో వేసుకుంటాడు, విషాన్ని గ్రహణంలో దాచిపెట్టాడు, గజ చర్మం ధరించాడు, ఎద్దును వాహనంగా చేసుకున్నాడు, కపాలమాల వేసుకున్నాడు. విశ్వమంతా నీ ఆజ్ఞ ప్రకారం నడుస్తుంది కదా, ఇంత భూతదయ కలిగిన వాడవైనా మరీ ఇంతటి దయనీయమైన ఆహార్యమా అంటూ భక్తులు కించిత్ విచారం వ్యక్తం చేస్తారు. కానీ తరచి చూస్తే శివయ్య ధరించిన ఆహార్యం అనంతమైన ఆధ్యాత్మిక భావాల కొలువుగా దర్శనమిస్తుంది. ప్రతి అణువులోనూ శివతత్వం ప్రకటితమవుతుంది. అంతటా తానై అన్నీ తానైన స్వామికి ఆడంబరాలతో పని లేదని ప్రకటిస్తుంది శివుడి యొక్క ఆహార్యం. శివుడు అనగానే గుర్తుకు వచ్చేది త్రిశూలం. రాక్షస సంహారానికి తిరుగులేని ఆయుధం. త్రిశూలం ధరించిన శివస్వరూపాన్ని చూడగానే కొండంత భరోసా కలిగినట్లు అనిపిస్తుంది. పరమేశ్వరుడి చేతిలోని డమరుకం అనంతమైన సారసత్వానికి ఆదిమూలం. మనం ఉపయోగించే అక్షరాలన్నీ ఆ డమరుకనాదం నుంచే ఉద్భవించాయి. పరమేశ్వరుడిని చూడగానే చటుక్కున ఆకట్టుకునే ఆభరణం తలపైన చంద్రవంక. అర్ధచంద్రుడిని అలంకారంగా ధరించిన శివుడు తాను కాలస్వరూపుడనే భావాన్ని విస్పష్టంగా ప్రకటిస్తాడు. శివుడు సర్పాల్ని ధరించడం వెనుక ఎంతో సందేశం దాగి ఉంది. పాములు నిరంతర జాగరూకతకు ప్రతీకలు. శివారాధకులు కూడా అంత జాగరూకతతోనే ఉండాలనే సందేశం ఇందులో దాగి ఉంది. ఇక శివుణ్ణి చూడగానే అందరినీ ఆకర్షించేది ఆయన నుదుటి మీద ఉన్న నేత్రం. నుదుటి భాగంలో నేత్రాన్ని ఉంచుకున్న కారణంగానే త్రినేత్రుడయ్యాడు. సాధారణ భాషలో మూడవ కన్ను అని అంటారు. ఇది జ్ఞాననేత్రం. సకల ద్వంద్వాలకు అతీతమైన స్థితిని ఈ నేత్రం ప్రకటిస్తుంది.
శివుడి యొక్క వాహనం నంది వాహనం. కేవలం వాహనం మాత్రమే కాదు, నందీశ్వరుడు భక్తులకు శివుడికి మధ్య వారధి. నంది ధర్మానికి ప్రతీక. శివుడు ఎక్కడ కొలువుంటాడో అక్కడ నంది ఉంటాడు. ఈ విధంగా విభిన్న భావనలతో వివిధ సంకేతాలతో కనిపించే శివుడి ఆకారం కనీసం ఎలా ఉంటుందో కూడా తెలియకుండా, సామాన్య మానవ నేత్రాలకు కనిపించకుండా సర్వం అంధకారం, సర్వం శూన్యం, సర్వం శివం అనే విధంగా ఆకాశలింగంగా చెబుతూ చిదంబరంలో పరమశివుడిని కొలుస్తారు. పుణ్యకార్యాలు చేసుకున్న పరమ పవిత్ర జీవితాన్ని ఆచరించిన వారికే చిదంబరంలోని శివదర్శనం జరుగుతుందని ప్రతీక. చిదంబర రహస్యాన్ని గురించి ఇంతకుముందు చేసినటువంటి వీడియోకు సంబంధించినటువంటి లింకును డిస్క్రిప్షన్లో ఉంచాను, దయచేసి చూడగలరు.